హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి బూందీ లడ్డు. ఈ బూందీ లడ్డు చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. దీని తయారీ విధానం చూద్దాము. ముందుగా శనగపిండి ఒక కప్పు తీసుకోవాలండి. శనగపిండి తీసుకున్న తర్వాత అందులోకి నీళ్ళు పోయాలి. నీళ్ళు పోసి ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్ళు పోస్తూ ఉండలు లేకుండా పిండిని బాగా కలిపేసుకొని ఈ విధంగా వస్తే చాలు. అంటే ఇలా జోరుగా ఈ విధంగా ఉంటే చాలు. దీన్ని పక్కన పెట్టుకున్నప్పుడు
స్టవ్ వెలిగించి ఆయిల్ పోయాలి. కడాయిలో ఆయిల్ పోసిన తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక జల్లి గంటె తీసుకొని మన ఇందాక కలుపుకున్న శనగపిండి ఇలా పోయాలండి. ఆటోమేటిక్గా కింద పడిపోతుంది. ఇది చూడండి, ఇట్లా జల్లి గంటె ఊపితే చాలు, బూందీలు ఇలా చక్కగా కింద పడిపోతూ ఉంటాయి. చాలా సింపుల్ అండి, కొత్తగా చేసుకునే వాళ్ళు చాలా సింపుల్గా చేసుకోవచ్చు బూందీ లడ్డుని. ఇప్పుడు వీటిని మనం కలిపేసుకోవాలి. ఒకసారి కలిపి ఇలా చూసిన తర్వాత ఇక ఈ విధంగా వస్తే చాలండి.
ఇలా ప్రెస్ చేస్తే చాలు మెత్తగా.
మరి గట్టిగా కాకుండా ఇలా లైట్గా మెత్తగా పిసికితే వచ్చేటట్టు ఉండాలి.
ఇప్పుడు వీటిని తీసుకుందాం బయటికి.
ఇప్పుడు వీటిని మనం తీసేసుకోవాలి. అన్నీ ఇలా ఒక ప్లేట్లో తీసేసుకోవాలండి. మిగతా పిండి కూడా ఆ విధంగా చేసేసుకోవాలి. సేమ్ అదే విధంగా మిగతా పిండి కూడా చేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు వీటిని మిక్సీ గ్రైండ్ చేసుకోవాలి. సగం అలాగే ఉంచి సగం మిక్సీ గ్రైండ్ చేసుకోవాలండి. కొత్తగా చేసుకునే వాళ్ళైతే మొత్తం చేసినా పర్లేదు, ఉండలు అనేది నీట్గా వస్తాయి. బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం పాకం పట్టేసుకుందాం. దీన్ని పక్కన పెట్టేసి కప్పు పావు షుగర్ అండి. కప్పు పావు షుగర్ పోసిన తర్వాత అందులో ఒక 1 కప్పు వాటర్ పోయాలి. వాటర్ పోసిన తర్వాత మొత్తం ఇలా ఈ షుగర్ని మొత్తం కరిగించేసుకోవాలి. ఈ షుగర్ బాగా కరిగిన తర్వాత మన షుగర్ ముదురు పాకం రావాల్సిన అవసరమే లేదు. ఈ పాకం లైట్గా వస్తే చాలు. ఇలా దగ్గర చేసిన ఫింగర్స్ దగ్గర చేసినప్పుడు ఇట్లా లైట్గా వస్తే చాలు. వేరే పాకంలా కాకుండా ఇలా సింపుల్గా అయిపోతుంది బూందీ పాకం అనేది. ఇప్పుడు ఇందులో బూందీ వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టేసి బూందీ అంతా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనకు కావాలంటే జీడిపప్పు, కిస్మిస్ నేతిలో వేయించేసుకొని కలిపేసుకోవాలి.
స్టవ్ బంద్ చేయాలి.
ఇప్పుడు నాకు లేదు కాబట్టి వేయలేదు. ఇప్పుడు 2 నిమిషాలు మూత పెట్టేసి అలా ఉంచేసుకోవాలి. తర్వాత వేరే ప్లేట్లో పోయాలి.
బూందీ ఇలా వేరే ప్లేట్లు పోసిన తర్వాత మళ్ళీ చల్లార్చుకోవాలండి. ఈ విధంగా బూందీలా ఒత్తేసుకుంటే చాలండి, బూందీ లడ్డు రెడీ అవుతుంది. ఎంతో సింపుల్గా అయిపోతుందండి బూందీ లడ్డు. ఇందులో కిస్మిస్ జీడిపప్పు వేసుకుంటే భలే ఉంటుందండి, కలర్ఫుల్గా ఉంటుంది, చాలా టేస్ట్ బాగుంటుంది. ఇలా అన్నీ చేసేసుకోవాలి, అంతేనండి.